పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. అమావాస్య రోజు పిల్లలు జన్మించినట్లయితే, అమావాస్య రోజు స్త్రీలు కానీ పురుషులు జన్మిస్తే మనకు వెనకటికి పెద్ద మనుషులు చెప్పేవారు, అమావాస్య రోజు పుడితే కోటీశ్వరుడు అని అవుతాడు, గజ దొంగ అయినా అవుతాడని అంటూ ఉంటారు. ఒక నానుడి కూడా ఉంది. అంటే అమావాస్య అసలు పనికిరాదా, అమావాస్య రోజు పుట్టిన వారు ఎలా ఉంటారనేది ఇప్పుడు మీరు తెలుసుకోండి. వీడియో పూర్తి వరకు చూడండి. అమావాస్య పౌర్ణమి అంటే పౌర్ణమి ముందు చంద్రుడు వృద్ధి అవుతూ ఉంటాడు, అమావాస్య అప్పుడు పూర్తిగా క్షీణిస్తూ ఉంటాడు. పదిహేను రోజులు అమావాస్య, పదిహేను రోజులు పౌర్ణమి. మనస్కారకుడు చంద్రుడు. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో మనస్కారకుడు చంద్రుడు. మరి అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే క్షీణచంద్రుడు అయి ఉంటాడు చంద్రుడు. కనుక క్షీణచంద్రుడు అయినప్పుడు పిల్లలు పుట్టినప్పుడు లేక స్త్రీలు కానీ పురుషులు పుట్టినప్పుడు ఎలా ఉంటుందంటే, మరి అమావాస్య రోజు క్షీణచంద్రుడు అయినందుకు వీరు ఎక్కువగా భయాందోళనలతో ఉండడం, ఇక ఎక్కువ ఎవరు ఏమన్నా కూడా వీరు మానసికమైన బాధలు పడుతూ ఉంటూ ఉంటారు. అంటే క్షీణచంద్రుడు అయినందువల్ల వీరు మనసుపై చాలా ప్రభావం ఉంటుందండి. జ్యోతిష శాస్త్రానుసారం మీ జన్మజాతకంలో చంద్రుడు ఎలా ఉన్నాడు, ఏ భావంలో మరి ఉండడం జరిగింది, ఏ నక్షత్రంపై చూసి చెప్పడం జరుగుతుంది. మరి ఆ చంద్రుడు క్షీణచంద్రుడు మరి ఈ ప్లానెట్ కాంబినేషన్లో అప్పుడు ఎలాంటి ప్రభావం చూపిస్తుందనేది చెప్పడానికి ఉంటుందన్నమాట. అంటే అమావాస్యలో పుట్టిన వారందరూ కూడా ఆ ఎఫెక్ట్ అవుతుంది, దోషం అవుతుందని కాదు. అయితే అమావాస్య రోజు అమ్మాయి పుట్టింది అని అబ్బాయి పుట్టాడని చెప్పి సంబంధాలు కూడా చేసుకోరు. కానీ ఎప్పుడైనా ఆ తిథిని చూడొద్దండి. జన్మజాతకంలో ఈ అమావాస్య ఏ భావంలో చంద్రుడు ఉండడం జరిగింది, మరి అమావాస్య రోజా లేక పాడ్యమి రోజా ఇక లే పౌర్ణమ అని తిథులు తీసుకోకూడదు. ఎప్పుడైనా కూడా మనం జన్మజాతక పరిశీలన చేసిన తర్వాతనే దాన్ని నిర్ణయం చేయాలి. అమావాస్య అనేది ఏమీ కాదు. అమావాస్య తిథిని అస్సలు తీసుకోకూడదు. జన్మజాతకంలో ఏమి యోగాలు ఏర్పడ్డాయి, జన్మజాతకంలో గ్రహాల పరిస్థితి ఏమిటి, ఏ దశలు నడుస్తున్నాయి, ప్రస్తుత గోచారం ఎలా ఉంది, అలా చూసి మీరు నిర్ణయం తీసుకోవాలి. అమావాస్య రోజు పుట్టిన వారు పనికిరారు అని అనకూడదు. ఇక అమావాస్య రోజు లగ్నం బాగున్న వారికి ఏమి చేయరండి. లగ్నము లగ్నాధిపతి ఉన్నట్లయితే, బాగున్నట్లయితే ఈ అమావాస్య రోజు పుట్టినా కూడా వీరికి ధైర్యంతో ఎదుర్కొంటారు. ఎలాంటి వ్యవహారం వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొంటారు. ధనభావం బాగున్నట్లయితే, రెండో భాగం బాగున్నట్లయితే కుటుంబాన్ని సంరక్ష సంరక్షించుకోవడం, డబ్బులు సంపాదన కూడా పలు రకాలుగా సంపాదించడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. అమావాస్య మీరు ఎప్పుడు దాని గురించి ఆలోచించకూడదు. అమావాస్య అనేది ఒక తిథి మాత్రమే. కనుక జన్మజాతకంని ముఖ్యంగా మీరు పరిశీలించుకోవాలి. అమావాస్య లక్ష్మీదేవికి ఇష్టమైన రోజండి. కనుక అమ్మవారు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అమ్మాయి పుట్టితే కూడా బాగా కలిసి వస్తుంది, కర్మ పరిహారం కావడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు పుట్టిన అమ్మాయికి మీకు పుట్టిన అమ్మాయి వల్ల మీకు మంచి లాభం చేకూరుతుంది, మీకు ఐశ్వర్యం రావడం అంటూ జరుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు అమ్మాయి పుట్టినట్లయితే మహాలక్ష్మిగా భావిస్తారు. క్షీణచంద్రుడు అయ్యున్నందువల్ల మరి అది మీకు ఎఫెక్ట్ అవుతుంది. ఆ మనిషి అమావాస్య వచ్చినప్పుడు కొందరు విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు క్షీణచంద్రుడు అయితే. అంటే జన్మజాతకంలో మరి చంద్రుడు ఎలా ఉన్నాడని పరిశీలించి చెప్పాలండి. అమావాస్య పుట్టినరోజు పుట్టిన వాళ్ళందరూ ఓ పనికిరారని కాదు, వాళ్ళకు ఏదో దోషం ఉన్నట్లు కాదు. స్త్రీలైనా పురుషులైనా జన్మజాతకంలో అమావాస్య చంద్రుడు ఎలా ఉన్నాడు, క్షీణచంద్రుడు ఎలాంటి యోగాలు ఏర్పడ్డాయి అనేది చూడాలి. లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, రెండో భావం ఎలా ఉంది, భాగ్యస్థానం ఎలా ఉంది, అది పరిశీలించాలి. అది మనం కావాల్సింది. అమావాస్య రోజు పుట్టినరు, అబ్బాయి పుట్టిండు కానీ అమ్మాయి పుట్టడం కానీ చేస్తే దోషం ఉన్నది అని చెప్పి ఎప్పుడు భావించకూడదు. జన్మజాతక పరిశీలన చేస్తేనే ఈ అమావాస్య రోజు ఎంతవరకు వీరికి బాగా కలిసి వస్తుంది అనేది చెప్పడానికి ఉంటుంది. ఇది ఒక తిథి మాత్రమేనండి. కనుక కింద ఏదైనా జన్మజాతకంలో ఏదైనా మీరు ఇలాంటివి పరిశీలించుకోవాలంటే కన్సల్టేషన్ తీసుకోండి. కన్సల్టేషన్ తీసుకుంటే మీ పూర్తి జన్మజాతక పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.